దివి నుండి భూమికి దిగొచ్చిండు, మన కొరకు వచ్చిండు, ప్రజల కొరకు వచ్చిండు కేసీఆర్. వచ్చే తెలంగాణ కొరకు సోనియమ్మ ఇచ్చింది, మేమిచ్చినాం మేమిచ్చినాం. వాళ్ళు అయ్యదా? అది పార్టీ వల్ల అయ్యదా? కాదు. తెలంగాణ బిడ్డలు పోరాటం చేస్తే వచ్చింది. వచ్చిన తెలంగాణ వృధా కానీయలే. రైతులను రాజులను చేసిండు, రైతులను రాజులను చేసిండు. ఆడపిల్ల ఉడితే, ఆడపిల్ల కడుపుతోటి ఉంటే పెళ్ళంటే 1,00,016 రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు. ఆ పిల్లకు పెళ్ళైతే మేనమామ అయ్యిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు, గుడ్లు, పప్పు, అన్నం 9 నెలలు, 9 నెలలు అన్నం పెట్టిండు ఆ పిల్లకు. 9 నెలల తర్వాత పురుడు నొప్పులు వస్తే అంబులెన్స్ పిలిపించి హాస్పిటల్ వేపించి ఆడపిల్ల పుట్టిందంటే 13,000 కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూట్ కేసు ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు, పిల్లకు బేబీ సోపు, బేబీ వాయిలు, బేబీ కాటిక, బేబీ పౌడరా, తల్లికి పిల్లకు బట్టలు పెట్టి మేనమామ లెక్క సూట్ కేసు ఇచ్చి పుట్టినింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళకి శాతనవుతుంది ఇది? కేసీఆర్ కిట్ ఇచ్చిండా? ఇచ్చిండా? లేదు. రైతు భరోసా ఇచ్చిండా? రైతు బంధు వేసిండా? 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా? ఊరియలు ఎరువు, కోరమండలి ఊరియా, ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్ననాడు ఎట్లుండు రైతు? రైతు ఇట్లా గల్లగరేసుకొని బతికిండు. ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతుర్రు రైతులు, ఆటో డ్రైవర్లు చచ్చిపోతుర్రు, ఆగమవుతుర్రు. ఓ మేం చేస్తామని భట్టి విక్రమార్క ఇంటికి వచ్చి లెటర్ రాసిచ్చి భద్రంగా పెట్టుకోరమ్మా, మేమా భద్రంగా పెట్టుకోరు అని చెంటు కొట్టించి మేము గెలవంగానే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు. ఇచ్చినావా మాకు తులం బంగారం? మా బిడ్డకి స్కూటీ ఇచ్చినావయ్యా? భట్టి విక్రమార్క ఇచ్చినవా? పోనీయలే. నా మొగడు వికలాంగుడు ఇప్పుడు 4,000 ఇచ్చినవా? మా అత్తకు 2,000 ఇచ్చినవా? 4,000 ఇచ్చినవా? నాకు 4,000 ఇచ్చినవా? తులం బంగారం ఇదేనా? నకిలీసు నీదేనా? మాటలు ఎందుకు మాట్లాడిర్రు? ఎందుకు మాట్లాడిర్రు? ఇవాళ మేమని ముంగడ పడుతున్నారు. అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ. మా అన్న కేసీఆర్ చేస్తే మేం చేసినాం ఒకటే ప్రాజెక్టు పట్టుకొని ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది, ఇది గుంగిపోయింది. దాసిన మొగడా ఏరుండు, దాసిన మొగడా ఏరుండు అని చచ్చిపోయిన బర్రెకు బుడ్డెడు పాలిచ్చాని ఆ చచ్చిపోయిన బర్రెను పట్టుకొని ఏడుతున్నావు.